ఆ ఎద్దు దగ్గరికి వెళ్ళి ఆ కాడిని విప్పి పక్కకేసి ఆ ఎద్దును పట్టుకొని దాన్ని ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తున్నాడంట. ఒక మనిషి చచ్చిపోతే కూడా ఏడవనంత దారుణంగా ఏడుస్తున్నాడు ఆ ఎద్దుని పట్టుకొని. గోడు గోడున గోడు గోడున ఏడుస్తుంటే ఈయనకు ఆశ్చర్యం కలిగింది, ఎద్దు చస్తే ఇంతలా ఏడుపు ఏడుస్తున్నాడండి, 4 రూపాయలు పెడితే ఇంకొక ఎద్దు వచ్చింది కదా. అడిగాడు, ఎందుకయ్యా దానికోసం అంత అల్లాడుతున్నావు అంటే, ఏడ్చి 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 ఆ ఏడుపులో చెప్తున్నాడు, ఏడుస్తానే చెప్తున్నాడు, ఇది మామూలు ఎద్దు కాదయ్యా, ఇది నాకు ప్రాణం, దాని పనితనం చూసావు కదయ్యా నువ్వు, దాని గొప్పతనం, అది చచ్చిపోయే స్థితిలో ఉందయ్యా, చచ్చిపోయే స్థితిలో ఉంది, దాని ప్రాణం బాగలేదు, దాని ప్రాణం బాగలేదు, చావుకు దగ్గరకు వచ్చింది, దాని ప్రాణం పోయిద్ది, ఇంటికాడున్నది వచ్చింది, ఇక్కడైనా వచ్చింది, కానీ నేను వెళ్ళి కాడెత్తగానే వచ్చి కాడి మెండేసుకుంది చూడయ్యా, అది ఎప్పుడు నాకెదురు చెప్పని ఎద్దు, తుది శ్వాస విడిచేంత వరకు నా కోసం ఖర్చు అయిపోయిన ఎద్దు, కాడి మోసే పనిలోనే కన్ను మూసిన ఎద్దు, ఇట్లాంటి నమ్మకమైన ఎద్దు దొరికిందా నాకు?
పనిలోనే కన్ను మూసిన ఎద్దు, ఇట్లాంటి నమ్మకం
ఏడ్చాడు బోర్న. దైవజనుడికి సిగ్గేసింది. ఈ ఎద్దును గురించి ఆ యజమానుడు అన్న మాట నా తండ్రి నన్ను గురించి అంటాడా? అయ్యో అనడు కదా.
అయ్యో అనడు కదా.
ఎందుకంటే కొంచెం బలహీనంగా ఉంటే ఆ బలహీనతను చూపించుకొని నా వల్ల కావట్లేదు, నేను చేయలేను, నా వల్ల కాదు, నేను చేయలేనంటే నా ప్రభు నా గురించి ఈ మాట అనగలడా?
ఎందుకంటే కొంచెం బలహీనంగా ఉంటే నా వల్ల కావట్లేదు, నా వల్ల కాదు, నేను చేయలేనంటే నా ప్రభు నా గురించి ఈ మాట అనగలడా?
నేను అవసరమైతే నడిచి వెళ్తా, నడిచి వెళ్తా. నా ప్రభు పనిలో, ఆయన సువార్త వ్యాప్తిలో, ఆత్మల రక్షణలో నేను కూడా ప్రాణం పెట్టినంత వరకు కష్టపడతా.
రక్షణలో నేను కూడా ప్రాణం పెట్టినంత వరకు,
నా తుది శ్వాస విడిచేంత వరకు నేను అవసరమైతే సేవలోనే చచ్చిపోతా,
సేవలోనే చచ్చిపోతా, సేవలోనే ప్రకటిస్తా చచ్చిపోతా, ప్రకటిస్తా చచ్చిపోతా.
ప్రకటిస్తా చచ్చిపోతా. నోరులేని పశువుకున్న నమ్మకత్వం నాకుండకపోతే,
నోరు లేని పశువుకున్న నమ్మకత్వం నాకు.
బలహీనతలు ఒక పక్క కృంగతీస్తున్న, ఆర్థిక సమస్యలు అల్లాడిస్తున్న, ప్రతికూలతలు తరుముతున్నా, మొక్కవోని దీక్షతో మనం పట్టిన పట్టు విడవకుండా నా ప్రభు నామ మహిమ కొరకు కష్టపడాలి, సాధించాలి.